Hi friends, welcome to Home Built With Love by Lakshmi. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? సో ఈరోజు సండే, ఆ, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారన్నమాట. అందుకనేసి ఇప్పుడు వ్లాగ్ని చేస్తూ ఉన్నాను. సో ఎవరైనా కొత్త వాళ్ళు మన వ్లాగ్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుండా, అలాగే మీ అభిప్రాయాలన్నీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకు షేర్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇక ఈ వీడియో యాక్చువల్లీ నేను లేట్గా పోస్ట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఆ, ఇప్పుడు అట్ ప్రజెంట్ మా అబ్బాయికి యూనిట్ టెస్ట్లు అన్నీ నడుస్తూ ఉన్నాయి. సో నాకు ఈ దాంతో టైం కుదరట్లేదు, అంటే టైమే సిక్తలేదు వాయిస్ ఇచ్చేకి, ఎడిట్ చేసేకి. దానికనేసి కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తాను, అర్థం చేసుకోండి. సో ఈరోజు యాక్చువల్లీ ఏం తెలుసా, పొద్దున్నే టిఫిన్కి అనేసి నేను చిత్రాన్నం చేసింది. చిత్రాన్నం చేసేసి సరే యాజ్ యూజువల్ ఇక నాన్ వెజ్ అందు ఉంటే ఉంటుంది కదా సండే అంటే, ఉమ్, దానికనేసి చికెను మటన్ అంతా చెప్ తెప్పించింటిని. ఆ, అంతా ఆవిడ తానే చూడండి ఆ మసాలా అంతా రుబ్బుకొని, ఎలా అంటే మసాలా చాలా రుబ్బుతాను నేను, ఆ, చికెన్కి మటన్కి తిరగా వెజ్కి మూట్లకి కావాలి కదా దానికనేసి ఇప్పుడు మసాలా అంతా రుబ్బుకొని అంతా చేసేసినాను ఫ్రెండ్స్. అంటే చికెన్ చారు, చికెన్ సారీ మటన్ చారు, చికెన్ ఫ్రై, రైసు, ఇంకా మధ్యాహ్నం ముద్దకెళ్ళుకుందాం అనేసి అంతా చేసి పెట్టేసినాను. చూస్తే దిఢీర్ అనేసి మా అమ్మళ్ళు వచ్చేసేది ఆ ఇంటికి. అయ్యో సరే అనుకొని ఎట్లా అంతా వంట అయిండే కదా, ఏమీ నాకు రిస్క్ కాలేదు. ఆవిడకి మా అమ్మోళ్ళు ఇక్కడ ఏడో ఫంక్షన్ ఉందంట, ఫంక్షన్కి వచ్చిండ్రి. అదేం డైరెక్ట్ నా దగ్గరికి ఏం రాలే పాపము, వచ్చింటే ఫోన్ అన్నా చేసింటే ఇంకా ఏమన్నా వేరే చేస్తూ ఉంటున్నాం. ఆ, ఏమో గృహప్రవేశమో ఏమో ఉందంట మా ఊరి దగ్గర, ఆడికొచ్చిండారు. ఇంత దూరం వచ్చి ఇంటికి పోలేదంటే ఎట్లా అనేసి ఇంటికి వచ్చిండేది వాళ్ళు. సో ఫోన్ అయినా చేసి చెప్పింటే ఏమైనా బిర్యానీనో లేదా ఇంకేమైనా చేసి పెడతా ఉంటున్నాం. ఆ, దానికే జల్ జల్దీ జల్ జల్దీ వంట చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఒక తొట్టు వంట చేసుకొని ఒక తొట్టుకి సామాన్లు కడుక్కుంటాను తెలుసా. యాక్చువల్లీ నేను ఏమనుకుంటున్నా అంటే ఆ, జల్దీ జల్దీ కిచెన్ పనంతా ముగుసుకొని ఇస్తే ఒక రోజు ఎడిటింగ్ పోనంతా చేసుకుందాము పోని, వాళ్ళిద్దరూ ఎట్లా క్రికెట్ ఆడకపోతారు సండే సండే, ఆ, మా యజమానులును మా అబ్బాయి. సో పోయిండ్రు కదా, నేను జల్దీ జల్దీ వాయిస్ అంతా ఇచ్చుకొనేస్తాము అనేసి ఆ, చూస్తే అంతా పోనాయి. ఆవిడ తానే పోయి కూకుంటునే ఆవిడ వచ్చినాయి మా అమ్మోళ్ళు. సరే ఇంకేం చేసేది అనేసి ఆవిడ ఆ, ఎట్లో భోజనాలు అంతా రెడీ అయ్యిండే కదా, సో దిగులేం లేదు. ఆవిడకి చూస్తే ఆ, మా అమ్మోళ్ళు ఇట్లా మాట అనేసేదా, ఇంతంతా రెడీ చేసినాను, ఆ, చూస్తే మా అమ్మ లేదమ్మా మేము నాన్ వెజ్ తినేది దేవుడు అనేసి. అయ్యో ఇప్పుడు ఏం చేసేది నేను తిరిగా అనుకొని మా అక్కను వచ్చిండు అనుకుండా మా అక్కోళ్ళు తింటారు. మా అక్క అంటే మా చిన్నక్క, మా పెద్దక్క అంతూ మా ఇంటికి అపురూపం వచ్చేది మా చిన్నక్క. సో వాళ్ళు తింటారు చికెను మటను. సో వాళ్ళ యజమాని మటను, మా అక్క చికెను. సరే వాళ్ళన్నా తినుకొని అనేసి ఆవిడ తిరిగా వాళ్ళ కోసము ఎట్లా అన్నం చేసింది కదా, రవంచి మిరియాల రసం పెట్టిస్తాం పోనీ అన్నము రసము అప్పలాలన్నా చేస్తాము తిని అనేసి. నిజంగా చెప్తాను ఫ్రెండ్స్, నేను కొచ్చుకొనాలా లేదా ఇంకొకటి నాకు ఇష్టం లేదు. అది మా ఇంటికి మా అమ్మోళ్ళు అని కాదు, ఆవిడకి కొందరికి ఒక అభిప్రాయం ఉంటుంది కదా, మీ ఇంట్లో ఉండేదానికి అక్క ఇంతంతా చేసిండావు అట్లంతా. నిజంగా ఏమీ లేదు. మా ఇంటికి ఎవరే చుట్టాలు రాని అయినా ఇప్పుడు మా ఇంట్లో నేను, మా యజమానులు, మా బిడ్డ, మేము ముగ్గురే మా ఇంటోళ్ళు, ఇంక అందరూ చుట్టాలేనే లెక్కకి. సో మా ఇంటికి ఎవరే చుట్టాలు వస్తేను కూడా మేము ఉపవాసం పంపించలేదు. టీ టైంకి వస్తే టీ ఇస్తాము, భోజనం టైంకి వస్తే భోజనం పెడతాము. అంటే కొందరికి ఇట్లా వస్తుంది కదా, కమెంట్ చేస్తారు, సో వాళ్ళకి చెప్తా ఉండేది నేను. మా అమ్మోళ్ళకి అని నేను రెడీ చేయలే, చేసింది వచ్చి మధ్యాహ్నం భోజనం టైంకి మా అమ్మోళ్ళు కాదు ఆ ప్లేస్లో ఎవరుంటే కూడా నేను వాళ్ళకి భోజనం పెట్టినే పంపించేది నేను. సో నాకు అట్లా ఇష్టము. ఎలా అంటే ఇంటికి ఎవరైనా మన ఇంటికి వస్తారు అంటే కొందరికి ఒక తర ముజుగరం ఉంటుంది, ఇట్లా భోజనం తినేది ఎట్లా పోవాలి ఇంట్లో పోతుమా మాట్లాడుకొస్తామా అని. కానీ నేను ఆకి వాళ్ళు ముజుగరంలో ఉంటేను కూడా మా ఇంట్లో వచ్చి తినేసిపోవాలా అంతే. నేను నాకు అట్లా వాళ్ళు వద్దు వద్దు అంటేను కూడా లేదు, మేము ఇంతనా తిన్నే తినాలా, నేను తెలెత్తుకొని పోయి ఇస్తాను, సేకడకుండా పర్వాలేదు, సేకడగండ ఫస్ట్ సేకడగండ అనేసి. ఎలా అంటే ఒకరికి కొందరికి ముజుగరం అనేది ఉంటుంది. అట్లా ముజుగరంకి మనము ఆస్పదం ఇవ్వకూడదు. అంతా రెడీ చేసి తింటారా, ఎత్తుకొని వస్తున్నా భోజనం తింటారా అని అడిగేది కాదు. ఎత్తుకొని రావాలా, సైకడికి పియాలా, సైకడికి ఇచ్చిడాలా. ఆవిడ ఆబ్వియస్లీ వాళ్ళు సైకడికి కనిమిటికి తినే తింటారు భోజనము, అర్థమైనా? ఎవరే కానీ ఇంటికి వస్తే చూడండి భోజనం పెట్టేదాని పుణ్యము బట్టి వేరే యా పుణ్యము లెక్కే లేదు. నేను చెప్పేదైతే భోజనము ఫస్ట్ మెయిన్ భోజనము, సరేనా? ఇంటికి ఎవరైనా వస్తే మీ చేతిలో ఉండేదో లేదో అన్నమో రసమో లేదా అన్నము కారమన్నా చేసి పెట్టండి వాళ్ళకి, సరేనా? ఇప్పుడు ఏమేమి చేసినా అంతా చూస్తారు కదా, చూసేయండి. టీ పెట్టింటిని అంటే ఫుల్లు వాళ్ళు మాకు వద్దే వద్దు నాన్ వెజ్ అంతా చేసిండావు అట్లా ఇట్లా అంటారు కదా, సరిపోని టీ అయినా పెడదామని కాలుస్తూ ఉంటేనే ఆవిడకి మా యజమానులు వచ్చి ఒకే మాట అనింది, ఎలా నాన్ వెజ్ చేసింటే నేను వెజ్ కదా, నాకన్నా ఏమైనా చేస్తావు కదా అట్లే అని చెప్పు అని. మా నేనన్నా ఒక రెండు సెకండ్లకి పోనీ పాపం అనుకోండి, మా మా యజమానులు ఇడ్నే లేదు, లేదు లేదు నువ్వు చేయి పర్వాలేదు రెండు నిమిషాలు టీ ఎత్తి సైడ్కి పెట్టు అనేసి కాగిండే టీ ఎత్తి సైడ్కి పెట్టి అట్లా మా ఇద్దరికి. సో మా ఇంటికి ఎవరే కష్టం అని వస్తే కూడా మా యజమానులు చాలా హెల్ప్ చేస్తారు. కానీ ఒక టైంలో మేము కష్టంలో ఉన్నాడు మాకు ఎవరు హెల్ప్ చేయలే ఫ్రెండ్స్. ఎంత బేజారు ఉంది తెలుసా. కానీ దేవుడి పొద్దు మాకి ఒక ఇద్దరికి పెట్టే అట్లా శక్తి ఇచ్చినాడు కదా, అది గ్రేట్ నిజంగా. సో ఆ పొద్దు నెంచుకుంటే ఈ పొద్దుకి కండ్ల నీళ్ళు వస్తాయి. చెప్పుకుంటే ఆమెకి సింపతి గింపతి అట్లా అనుకుంటారు మీరు. నిజంగా చెప్తాను, ఆ పొద్దు నేను మా యజమానుడు ఎంత నొప్పి తినినామో మాకు మాత్రమే తెలుసు. ఈ పొద్దు దేవుడు అట్లే పెట్టలే మమ్మల్ని, మా చేతిలో ఇంకొక పొద్దు జనాలకు భోజనం పెట్టేంత శక్తి ఇచ్చినాడు ఆ భగవంతుడు. దీనికన్నా ఇంకేం కావాలా ఫ్రెండ్స్? మనము మంచిది కోరితే అయినా మనము మంచిది కోరితే మనకి కూడా మంచిదే అవుతుందని మేమే ఎగ్జాంపుల్స్. సో అట్లా దయచేసి మీకు ఎవరు యా టైంలో వస్తేనో పెట్టి మీ చేతిలో కాకుంటేనూ రవ్వంచన తినబెట్టి అంపియండ, సరేనా? ఏమైనా బేజారు చేసుకుంటారేమో అని ఇట్లా చెప్పిండే దానికి బేజారు ఏం చేసుకున్నదండ. ఎలా అంటే చిన్నదో పెద్దదో మీకు తోడబుట్ట అవుతానో అక్క అవుతానో లేదా ఫ్రెండ్ అవుతానో ఒక ఫ్రెండ్ లాగా మీకు చెప్తా ఉన్నాను. ఒక జీవనానికి ఇది హెల్ప్ అవుతుంది అంతే. సో చూస్తారు కదా అందరూ భోజనం చేస్తూ ఉండారు. మా వదిని పాపము మిస్, అందరూ వచ్చిండ్రే, మా వదినే మా ఆయన కూతురు వాళ్ళిద్దరూ వచ్చింటే బాగుంటా ఉండు. సో ఏమేమి చేసినా నన్ను ఇప్పుడు చూపిస్తాను చూడండి తిరిగా. ఇది చికెన్ గుజ్జు, ఆమెటికి మటన్ సాంబారు చూడండి, ఇది మటన్ సాంబార్. అంటే చూడండి పీసులు ఉన్నాయి. అంటే నేను నాకు ఈ పులుసు అంటే భలే ఇష్టము. అంటే ఇప్పుడు మనము బాణారం చేస్తాం కదా, సోమవారం మాస్తారు అట్లా పులుసు తింటే ఒకతర బాగుంటుంది. ఈ చేపల చారు ఎట్లా నాన్ వెజ్ చారులో నాకు అట్లా పులుసు అంటే చాలా ఇష్టం ఇష్టము. సో దానికనేసి ఇంకా మటన్ చారు, రైస్, రసము, ఆమెటికి అప్పలాలు, సలాడు అంటే ఎర్రగడ్డలు, దోసకాయ, నిమ్మకాయ ఇవి, ఆమెటికి దాని జట్ల జ్యూసు. నాన్ వెజ్ ఏమైనా తింటే మనకు జ్యూస్ కావాలి కదా, మెరుండ తెప్పించింటే మెరుండ అంతా పోసి ఇచ్చి అందరూ పాపము తినేసి వాళ్ళు ఊరికి పోయిరే. సో ఇంక పాపం మా యజమానికి ఏమైనా చే చేసేయాలి కదా ఫ్రెండ్స్. సో అందరూ భోజనం తినరే, నేను మా యజమాని అడుగుతున్నా, లేదు నేను కారం చేసుకుంటాను గుడ్డు కారం అనరే. సరే ఆయా అనేసి వాళ్ళు అన్నం జతలో గుడ్డు కారం చేసుకుండ్రే. ఇంక ఇప్పుడు నైట్కి నేను పాపం వాళ్ళకి అనేసి మధ్యాహ్నము వాళ్ళు ఏమీ తినలే కదా మా యజమానిలో, దానికి వాళ్ళకి ఆమ్లెట్ అన్న చేసిస్తామనేసి చాపర్లో ఇప్పుడు ఎర్రగడ్డలు కట్ చేస్తా ఉన్నాను. యాక్చువల్లీ ఈ చాపర్ వచ్చి ఎంత హెల్ప్ అయ్యా అంటే ఎంతో పని మాకు ఎంత ఈజీ చేస్తుంది తెలుసా ఆడోళ్ళకి. అంటే కిచెన్లో మధ్యాహ్నం నిల్చుకొని కట్ చేసే కన్నా ఇట్లా పై పైన కట్ చేసేసి నీట్గా ఇట్లా అంటే చాలు ఫ్రెండ్స్, ఆరాంగా సన్న సన్నగా నీట్గా చాప ఇస్తుంది. చాలా బాగుంది. ఆమెటికి ఇప్పుడు కరెంట్వి ఆమెటికి షెల్ బ్యాటరీ ఏమేమో వచ్చిండవి, కానీ నేను ఇంకా అంత అప్ అప్డేట్ కాలేదు. అట్ ప్రజెంట్ నేను దీంట్లో ఉన్నాను. చూస్తాం ఏదైనా కొలాబరేషన్కి వస్తే మంచి చేసి వస్తే మాత్రము నేనంత కొలాబరేషన్ తీసుకుంటానప్ప. ఎలా అంటే అందరూ చేసేది ఇంత పొట్టు కదా ఫ్రెండ్స్, అంతేనే. ఏమో కష్టం పడుతున్నాము కానీ వీడియోలు చేస్తా ఉన్నాము అంటే ఇంట్లో పని పని పాట ఏమీ లేకుండా ఎవరు చేసేలే. ఏమో మూడు కాసులు ఆరు కాసులు రాని దీన్ని ఇంకానా అని ఒక ఆశకి చేస్తాం అంతేనే. సో చాలామంది నాకు ఈ కమెంట్స్ చేస్తూ ఉంటారు, ఏమిటికక్క ఊరికే అట్లా అనేసి. నేను ఒకే మాట అంటాను, ఊరికే ఏమక్క కాదు ఫ్రెండ్స్, నిజంగా దీంట్లో చాలా కష్టం ఉంది. ఒక వీడియో చేసి ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలంటే నిజంగా మీరు అనుకునే అంత ఈజీ కానే కాదు తెలుసా. సో ఫస్ట్ మాట్లాడక ముందు యోచన చేసి మాట్లాడండి దయచేసి. నేనేమో ఒకటి చేయాలా అని ఒక జోష్లో వచ్చింటాను, ఇట్లా కమెంట్లు అంతా వేసినాడు ఎంత బేజారైపోతుందంటే అయ్యో ఏమిటికన్నా నేను తెలుగు ఛానల్ స్టార్ట్ చేస్తున్నప్ప అనిపించిస్తుంది. దయచేసి అట్లా చేయొద్దండ, సపోర్ట్ చేయండి, మన తెలుగు మన తెలుగు బిడ్డ కదా పెరుగుని అనేసి. సరే, మీకు అర్థం చేసుకునే వాళ్ళకైతే అర్థం చెప్పేయచ్చు, ఇట్లా నోటుకొచ్చినట్లు మాట్లాడే వాళ్ళకి మనం ఏమీ అర్థం చేపించగలదు కదా ఫ్రెండ్స్. సో వదిలేసేది అంతే. ఇంకా మా యజమానులకి అనేసి బెండకాయ సాంబార్ చేసింటిని, ఆ తర్వాత ఇట్లా ఎగ్ ఫ్రై, దాని జతకి రాగి సంగటి. సో మా తోటికి రాగి ముద్ద అంటాము, దాని జతలకి ముద్ద చారు తినేసి ఆరాంగా. ఎవరు తెలుసా ఫ్రెండ్ ఆరాంగా సుఖంగా ఉండేది అంటే కడుపు నుంచి భోజనం తిని కండ్ల నుంచి నిద్రపోయే వాళ్ళే నిజంగా అదృష్టవంతులు. యా దుడ్డు కాసు నా దగ్గర అంతా ఉంది, నాకు యూట్యూబ్లో అన్ని లక్షలు సబ్స్క్రైబర్ ఉండరు అట్లా ఇట్లా అనేవాళ్ళు కూడా నెమ్మది ఉండేలే. ఎవరు కడుపుని ఇంకా భోజనం తిని బెడ్ పైన పనుకుంటే నేను నెమ్మది నిద్ర వస్తుంది కదా, నిజంగా వాళ్ళు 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 పుణ్యవంతులు అంటే. సరే ఫ్రెండ్స్, ఇంతే ఇవాళ రోజు వీడియో. మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి. దయచేసి కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much, lots of love.